Hi friends, welcome to vijayanag Cooking &vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందు రోజు నైటే నేను మొత్తం ఇల్లంతా కూడా మళ్ళీ మరొకసారి తడిగుడ్డది పెట్టుకుని మొత్తం కర్టెన్లన్నీ మార్చేసి బెడ్షీట్ కూడా మార్చానండి. ఎందుకంటే నెక్స్ట్ డే మనకి తొలి ఏకాదశి వస్తుంది కనుక తొలి పండగ అని అంటారు కదా. తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ విష్ణుమూర్తిని పూజించడం అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే తొలి పండగ రోజున ముందుగా వినాయకునికి దీపారాధన అనేది చేయాలండి. దీపం పెట్టుకున్న తర్వాత అలాగే లక్ష్మీనారాయణలు పూజించుకోవాలి. అలాగే మన ఇష్ట దైవాలను అందరినీ కూడా పూజించుకోవచ్చు. ఈ రోజు అయితే మా వారు పూజ చేశారు ఫ్రెండ్స్ ఈరోజు. ఎందుకంటే నాకు వీలు కుదరలేదు, అందుకే మా వారు పూజ చేశారు. నాకు ఫిఫ్త్ డే మూలన నేను పూజ చేయడం లేదు. ఈ రోజు అయితే మా వారు అయితే పూజ అనేది చేశారు. ఇలాగ పువ్వులతో అలంకరించుకుని మామిడి పళ్ళు అవి పెట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టుకుని అష్టోత్తరం అది చదువుకున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా అలంకరణ అనేది చేశారు. ఆయన వీడియో అయితే చేశారు ఈరోజు. పూజ అదే అయిన తర్వాత పూజ చేసేటప్పుడు అయితే వీడియో తీయడం కుదరలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వీడియో అయితే తీయలేదు ఇంకా. ఇదిగోండి ఈ విధంగా అలంకరించుకుని తులసిమాల అనేది కంపల్సరీ స్వామికి చాలా ఇష్టం, ప్రీతికరం ఆయనకి. అందుకే లక్ష్మీనారాయణని కంపల్సరీ పూజ చేసిన వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు కూడా శనివారం తులసిమాల అనేది కంపల్సరీ వేస్తూ ఉంటాము. వీలున్నంత వరకు తులసిమాల దొరికినప్పుడల్లా తులసిమాల అనేది వేస్తూ ఉంటాము. స్వామికి ఇష్టమైన అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ లేదంటే ఏదైనా నైవేద్యంగా పెట్టి స్వామిని స్మరించుకోవచ్చండి. ఈరోజు ముఖ్యంగా పేలాలతో చేసిన నైవేద్యం కూడా పెడుతూ ఉంటారు, కుడుములు పెడుతూ ఉంటారు, తాలికలు పెడుతూ ఉంటారు. కూరగాయలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. కూరగాయలు అవి కూడా ఇలాగ తీసుకున్నాము. కొత్తిమీర, కరివేపాకు, అలాగే దొండకాయలు, క్యారెట్ కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. క్యారెట్ కూడా తీసుకున్నాను జ్యూస్ కోసం. అలాగే బంగాళదుంపలు, కొంచెం అల్లం ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఈరోజు టిఫిన్ అయితే కొబ్బరికాయ చట్నీ అయితే చేసాను ఫ్రెండ్స్. టిఫిన్ కోసం అయితే దోశలు వేస్తున్నాను. దోశలు పిండి అయితే రుబ్బుకుని ముందు రోజే అట్టు పెట్టుకున్నాను. దోశలు అయితే వేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే తర్వాత ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks. మీరు వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా వీలైనంత వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి దోశలు అయితే ఇలా వేసుకుంటున్నాను. దోశల పిండి అనేది ముందు రోజే నేను శుభ్రంగా రుబ్బేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనివల్ల ఏంటంటే దోశలు వేసేటప్పుడు ఒక రోజు అయిన తర్వాత అయితే పిండి బాగా పులిసి ఇంకా దోశలు బాగా వస్తాయి. ఎందుకంటే దోశల పిండిలో ఒక్కొక్కళ్ళు బాగా మినుము ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది కొంచెం రైస్ ఎక్కువ వేసుకుంటారు. అలాగే మనం వేసుకునే విధానం బట్టి దోశలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ రోజు అయితే ఇంకా నేను సింపుల్గానే రెసిపీ చేస్తున్నానండి. చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. చిక్కుడుకాయ టమాటా కలిపి నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి తెలుసున్నదే. ఇందులో అయితే మసాలా కానీ ఏమి వేయడం లేదు. చిక్కుడుకాయ కర్రీ ఒకటి ఇంకా వండుతున్నాను. ఎందుకంటే సాయంత్రం అలాగే భోజనం చేయం కదా, చిక్కుడుకాయ టమాటా వండి ఇంకా పెరుగు ఉంది, ఇంకా అది సరిపోతుందనే ఉద్దేశంతో చిక్కుడుకాయ టమాటా అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయ టమాటా కోసం అయితే ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయ అది బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని చిక్కుడుకాయలు అది వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనం తినే కారం బట్టి వేసుకుని కారం అది వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే కర్రీ అనేది దగ్గరికి ఎగిరిన తర్వాత దింపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. ప్రతి ఒక్కళ్ళు కూడా చిక్కుడుకాయ టమాటా ఇష్టపడి తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే తొలి ఏకాదశి రోజున మీరు ఏ విధంగా పూజ ఏర్పాట్లు చేస్తారు, అలాగే పూజ ఏ విధంగా చేసుకుంటారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో వీలైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తొలి ఏకాదశికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వంటకాలు అనేవి చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ప్రత్యేకించి కంపల్సరీ తొలి ఏకాదశి రోజున వినాయకుని పూజ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటాం. చేసుకున్నప్పటికీ కూడా కొంతమంది కుడుములు వండి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కొంతమంది తాలికలు వినాయకుడికి ఇష్టం అని చెప్పి కొంచెం పెసరపప్పు వేసి బెల్లంతో తాలికలు తయారు చేసి స్వామికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన ఆయనకి పేలాల పిండితో కానీ లేదంటే కొంచెం గోధుమ రవ్వ, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కలిపి ఉండలుగా కానీ లేదంటే హల్వా కానీ తయారు చేసి పెడుతూ ఉంటారు స్వామికి నైవేద్యంగా. కొంతమంది కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. కొంతమంది ఏకాదశి వ్రతం చేసే వాళ్ళు ఉంటారు. ఈరోజు శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు కదా. ఈరోజు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఉంటారండి, భోజనం చేయకుండా. అలాగే మిగిలిన ఎంతమంది ఇలాంటి ఏకాదశి వ్రతాన్ని చేస్తూ ఉంటారో, ఏకాదశి నియమాలు పాటిస్తూ ఉంటారు కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే ఇలా సింపుల్గా పూజ చేసుకుని స్వామివారికి ఇష్టమైంది కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ ఏ నైవేద్యమైనా సరే నైవేద్యంగా పెట్టుకుంటూ ఉంటాము. స్వామివారి పూజ అనేది ఇలా సింపుల్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా మన వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే నేను ముందుగా పెట్టినటువంటి ప్రీవియస్ వీడియోస్ చాలా వరకు వెజ్కి సంబంధించిన, నాన్ వెజ్ సంబంధించినవి, అలాగే పూజ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెడుతూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదిగోండి ఇలాగ కర్రీ అనేది కొంచెం దగ్గర మగ్గిన తర్వాత వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీర అయితే జల్లుకుంటున్నాను. ఈ కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు. ఎందుకంటే చిక్కుడుకాయ కర్రీలో ఎప్పుడు కూడా నేను పచ్చిమిర్చి అనేది వేయను ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే కనుక వేసుకోవచ్చు. చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది మా ఇంట్లో ప్రతి ఒక్కరి ఫేవరెట్, చాలామంది ఇష్టంగా తింటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చిక్కుడుకాయ ఇష్టపడలేని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదా, నాకైతే చాలా ఇష్టం. కర్రీ దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే. మన వీడియోస్ ఇప్పుడు వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.